యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుష పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతా. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా మేషాది మీన పర్యంతము ధనయోగాలు కలిసి రావాలంటే మరి ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేసుకోవాలి, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే ధనయోగాలు కలిసి వస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియోను ప్రారంభం చేసుకుందాం. కుంభరాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికి ఏ దేవతారాధన చేసుకోవడం, అలాగే పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి కుంభరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు సుదీర్ఘమైనటువంటి సుందరమైనటువంటి మెడలు కలిగి రూపలావణ్యం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే ఆచార్యులపైన ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి ఉంటారు. విశేషంగా దైవ భక్తి కలిగినటువంటి వారు. అలాగే అఖండమైనటువంటి ధన సంపాదనతో కొన్ని సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు దారిద్ర్యంతోనూ ఉండేటువంటి వారు. పుణ్యక్షేత్రములు, గార్డెన్స్, పూల తోటలు, ప్రకృతమైనటువంటి మరి అమితమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులు. అలాగే మంచి స్నేహం కలిగినటువంటి వారు, స్నేహశీలి, సాధు సత్పురుషులతో మంచి పరిచయాలు కలిగినటువంటి వ్యక్తులు, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు. అలాగే ఏదైనా పని గురించి మొదలుపెట్టినారంటే దాని గురించి దీర్ఘంగా ఆలోచించి కార్యాచరణ చేసేటువంటి వ్యక్తులు. అలాగే కార్యశూరులు, తీవ్రమైనటువంటి మొండి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా కూడా వీరిని చెప్పుకోవచ్చును. మంచి ఆచార్యులుగా, విశేషంగా మంత్రశాస్త్రవేత్తలుగా వీరు అలాగే మంచి పోలీస్ శాఖలో విశేషమైనటువంటి వివిధ రంగాలలో మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే వీరు విశేషమైనటువంటి అఖండమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి వీరి యొక్క లక్షణాదులు. ఇక KUMBHA RASI వారు ధనయోగాలు సిద్ధించడానికై ఏ దేవతారాధన గనక చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు అని కనుక చూసుకున్నట్లయితే KUMBHA RASI వారు విశేషంగా దుర్గాదేవి వారి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా అనుభవిస్తారు. వీరు ఈ KUMBHA RASI వారు విశేషంగా దుర్గా అమ్మవారికి తమకు తోచినటువంటి వారములలో ముఖ్యంగా ఆది శుక్ర మంగళ ఈ వారాలలో చక్కగా అమ్మవారికి అభిషేకం నిర్వహించి విశేషంగా మరి సువాసన గల పుష్పములు అమ్మవారికి సమర్పించడము, చక్కగా దుర్గా అమ్మవారికి కుంకుమార్చన అనేటువంటిది చేయించడం పూర్వకంగా ఆ దుర్గా పరశక్తి అమ్మవారి యొక్క అనుగ్రహం లభించి తప్పకుండా ధనయోగాలు సిద్ధిస్తాయి. అలాగే ప్రతి నిత్యము కూడా దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకోవడము, దుర్గా స్తోత్రపారాయణము చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమమైనటువంటి ఫలితములను తప్పకుండా ఈ KUMBHA RASI వారు అనుభవిస్తారు. అలాగే అమ్మవారి యొక్క దేవాలయంలో మరి విశేషంగా ఎరుపు రంగు గల దుస్తులు, వస్త్రములు దేవాలయ ప్రాంగణంలో పంచడము పూర్వకంగా అమ్మవారి యొక్క అనుగ్రహం లభించి తప్పకుండా ధనయోగాలు అనేటువంటి సిద్ధిస్తాయి. అలాగే పండ్లు, తమకు తోచిన విధమైనటువంటి పిండి పదార్థములు కూడా మరి దేవాలయ ప్రాంగణంలో పేదలకు, పిల్లలకు, విశేషమైనటువంటి వాళ్ళకి ప్రసాదపూర్వకంగా వస్త్రదాన, ధన ఫలదాన పూర్వకంగా సమర్పించినట్లయితే యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా అనుభవిస్తారు. అలాగే కుంభరాశినాథుడైనటువంటి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా ఉండి తీరవలసిందే. కాబట్టి శనివారం రోజున విశేషంగా శనిగ్రహ ఆరాధన చేసుకోండి. మరి ఆంజనేయ వరద గోవింద అనేటువంటి నామాన్ని శనివారం రోజున 27 సార్లు ఉచ్చరించడం పూర్వకంగా, పఠించడం పూర్వకంగా శనిపీడ తొలగిపోతుంది. అలాగే మీ యొక్క భర్త చాట్లో మరి శనిగ్రహం గనక పీడింపబడినట్లయితే, మరి శత్రు క్షేత్రాలలో గనక ఉన్నట్లయితే తప్పకుండా శనేశ్వరుడి యొక్క ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు కలుగుతాయి. అలాగే శనిగ్రహానికి తైలాభిషేకం చేయించుకోవడము, మరి నల్ల రంగు గల ఒత్తితో నల్ల నువ్వుల నూనెతో చక్కగా దీపారాధన చేసుకోవడం, నీలి రంగు గల పుష్పాలు శనేశ్వర భగవానికి సమర్పించడం పూర్వకంగా విశేషంగా ధనయోగాలు సిద్ధించాలి అనంటే ముఖ్యమైనటువంటి మార్గము ఐశ్వర్యప్రదాత అయినటువంటి పరమశివుని ఆరాధన అనేటువంటిది శాస్త్రంలో ముఖ్యంగా చెప్పబడింది. మరి ఎవరైతే ఆర్థికంగా చాలా విశేషంగా లోబడి ఉన్నారో, రావాల్సినటువంటి ధనం సకాలంలో రావట్లేదు. మరి ధనయోగం ఉంటేనే కదా ధనం అనేటువంటిది మన దగ్గర ఉంటుంది. ధనం అనేటువంటిది లేదు అని అంటే యోగం లేనట్లే. కాబట్టి ఆ ధనయోగాలు సిద్ధించాలి అని అంటే తప్పకుండా అందరూ కూడా విశేషంగా పరమశివుని యొక్క ఆరాధన విశేషంగా ముఖ్యమైనటువంటిది. ఆ పరమశివుని యొక్క ఆరాధన ఎలా చేసుకోవాలి అని గనక గమనించినట్లయితే విశేషంగా ఒక 9 సోమవారములను కూడా పరమశివునికి అభిషేకం చేస్తూ ఒక మంత్రం అనేటువంటిది మనం జపిస్తూ చేసుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఆ మంత్రము ఏమి అనగా ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. మరొక్క మారు చెప్తున్నానండి, ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ 9 శనివారములను కూడా పరమశివునికి అభిషేకం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క ధనయోగాలు అనేటువంటివి సిద్ధిస్తాయి. అలాగే మరి విశేషంగా ధనము గురించి పరితపించినటువంటి వాళ్ళు మరి శీఘ్రంగా అప్పులు అనేటువంటివి తొలగిపోవాలి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధిస్తేనే ధనయోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవి సిద్ధించడానికై పరమశివునికి గంధముతో బొట్టు పెట్టినట్లయితే చక్కగా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ తాండవము అనేటువంటిది ఇంట్లో చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా మరి విశేషంగా ప్రతి శుక్రవారమును కూడా 9 శుక్రవారములను కూడా ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటమును ఏర్పాటు చేసుకొని అక్కడ బిల్వ పత్రములతో అమ్మవారికి అష్టోత్తర శతనామాదులు గావించి విశేషంగా దానిమ్మ పండ్లు అమ్మవారికి నివేదన చేసి పాలు పచ్చకర్పూరం అనేటువంటిది నివేదన చేస్తూ కనకధారా స్తోత్రము 9 పర్యాయములు పఠించినట్లయితే ఆకస్మిక ధనయోగం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా అమావాస్య రోజున అమ్మవారి యొక్క వెండి కానీ పంచలోహం కానివ్వండి, సువర్ణంతో చేసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమను తీసుకొని క్షీరాభిషేకం నిర్వహించి శ్రీ సూక్తంతో చక్కగా గంధ పుష్పములతో అలంకరణ చేసి అమ్మవారికి తామర పుష్పములు అలంకరణ చేసి 108 నాణెములు తీసుకొని ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క కాయిన్ పెట్టుకొని విశేషంగా అర్చించి ధూపదీప నైవేద్యములు అమ్మవారికి నివేదన చేసి తదుపరి ఏమిటనగా పట్టు వస్త్రములో ఆ నాణెములు అమ్మవారి యొక్క ప్రతిమను గనక ఉంచి ధనము ఉంచుకునేటువంటి బీరువాలో కానివ్వండి, ధనము ఉంచేటువంటి ప్రదేశంలో కానీ ఉంచినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే ఆ శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఎరుపు రంగు గల రవిక గుడ్డలతో పాటుగా తాంబూలంతో పాటుగా దానిమ్మ పండులను ఉంచి విశేషంగా అక్కడ దానము గనక చేసినట్లయితే ముత్తైదువులకు ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. అలాగే మరి విశేషంగా పంచ సౌగంధికములు అని చెప్పి ఉంటాయి. ఇవి అమ్మవారికి కానివ్వండి, అలాగే పరమేశ్వరునికి కానివ్వండి, తమలపాకులో పెట్టి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అవి ఏమిటి అనగా యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగములు. ఇవి తమలపాకులతో 2 ఒక్కలు ఉంచి మహాలక్ష్మి అమ్మవారికి కానివ్వండి, పరమేశ్వరునికి కానివ్వండి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగములు తప్పకుండా సిద్ధిస్తాయి. నమస్కారం.